తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు యాభై నుంచి అరవై నామినేషన్లు వేయబోతా ఉన్నాం. ఇప్పటి వరకైతే దాదాపుగా నలభై ఐదు నామినేషన్లు వేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసి యాభై ఎనిమిది కులాలకు రిజర్వేషన్లు లేకుండా చేసిన దాన్ని నిరసిస్తూ మేము జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పోటీ చేసి మాకు జరిగిన అన్యాయాన్ని ఆ నియోజకవర్గంలో చెప్పడం ద్వారా ఆ యొక్క జాతీయ నాయకత్వానికి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీలకు కూడా మాకు జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికి, మాకు ఈ ఆరు నెలల్లో జరిగిన నోటిఫికేషన్లో మాకు జరిగిన అన్యాయాన్ని తెలియజేయడానికి, మాకు జరిగిన నష్టాన్ని తెలియజేయడానికి, మాకు రిజర్వేషన్ లేకుండా చేసిన రేవంత్ రెడ్డి అభ్యర్థిని ఓడగొట్టడానికే మేము ఈ యొక్క నామినేషన్లను మేము వేయబో వేయడం జరిగింది. ఆ యొక్క నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాదాపు యాభై వేల మంది మాల సామాజిక వర్గానికి సంబంధించిన మా ప్రజలు ఉన్నారు, మా యువత ఉంది, మా విద్యార్థులు ఉన్నారు. దయచేసి ఏడు డివిజన్లు ఉన్న మా మాల ప్రజలారా, రేవంత్ రెడ్డి అనట ఆయన మన మనకు ఒక రాక్షసుడుగా మారి మనకు రిజర్వేషన్ లేకుండా చేసి మనం తడిబట్టతో గొంతు కోసిన అభ్యర్థిని తుక్కు తుక్కు ఓడగొట్టాలి, మన సత్తా ఏందో ప్రదర్శించాలని చెప్పేసి అని మేము ఆ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. దీనితో పాటుగా రేపు జరిగే స్థానిక ఎలక్షన్లో కూడా మా మాలల సత్తాను మేము చూపిస్తాం. రాజ్యాంగానికి వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకంగా చేసిన చారిత్రక తప్పిదాన్ని సవరించుకొని మాకు రెండు శాతం రిజర్వేషన్ పెంచాలి, ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లు ఇవ్వాలి, ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవరించాలని ఒక ప్రధానమైన డిమాండ్లతో మేము చేసేటువంటి ఈ ప్రజా ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి అని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఉప ఎన్నికల్లో మాల సంఘాల జేఏసీ భారీ స్థాయిలో నామినేషన్ వేయడం జరిగింది. ఇంకా వేస్తూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం కావాలనే ఒక రెండు రోజులు సెలవులు వచ్చే టైంలోనే దీనంతా కూడా తీసుకొని మాకు ఇంకా నామినేషన్లు ఎక్కువ రావాల్సిన అవసరం ఉండి సర్టిఫికెట్లు దొరకక దాన్ని దాన్ని డబ్బులు లేక మా అవస్థలు మేము పడతా ఉన్నాం. ఎందుకు మాకు ఈ అవస్థ తీసుకొచ్చింది ప్రభుత్వం అని చెప్పి మేము డిమాండ్ చేయడం కోసమే మా హక్కుల్ని కాలరేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రికి రేపు ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడగొడితే తప్ప అతనికి చలనం రాదు అని చెప్పి దున్నపోతు మీద వాన కురిసినట్టే ఉంది. మాకు ఎస్సీ వర్గీకరణ అంశం మీద మా యొక్క వర్గీకరణలో అంశంలో ఐదు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మాకు ఐదు శాతంలో జీరో శాతం మాకు వచ్చేటట్టు చేసే ఈ రోస్టర్ పాయింట్లో పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెడితే రెండు శాతం మాకు ఇవ్వాలి. అదేవిధంగా వంద రోస్టర్లో ఫస్ట్ మాకు రెండు రోస్టర్లు మాకు ముందస్తుగా వచ్చేటట్టుగా చేయాలని చెప్పి మాల సంఘాల జేఏసీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా అసలు వర్గీకరణే శాస్త్రీయమైన వర్గీకరణ కాదు అని చెప్పి మేము మొత్తుకుంటున్న బహిరంగ సభ పెట్టి ఈ రాష్ట్రంలో మాలలు ఎంతమంది ఉన్నారో చూపించినప్పటికీ కూడా భయం లేదు, భక్తి లేదు అంటే అంటే ఓటు కాడికి వస్తేకే మాలలు ఎటో ఒకే చిల్ల కొల్లం అవుతారని చెప్పి అనుకుంటా ఉన్నారు. ఈ ఉప ఎన్నికల్లో ఈ యొక్క ఏడు డివిజన్లో ఉన్న మాలలందరూ కూడా ఎవరికాడన్నా మీరు డబ్బులు తీసుకోండి, కానీ మాల యొక్క సామాజిక వర్గానికి ఓట్లేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే తప్ప చలనం రాదు. మన సోదరులను చూసి నేర్చు.
మీరు అని చెప్పి మా యొక్క మాలలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మాల సంఘాలు అన్ని కూడా హైదరాబాద్కు వచ్చి మాలల యొక్క అభ్యర్థులకు ప్రచారం చేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై మాల.